Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. And ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. అండ్ ఓన్లీ రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ రీడింగ్ అంతా చూసిన తర్వాత కూడా మీకు ఒక పాయింట్ కూడా రెజొనేట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు, వీడియోని స్కిప్ చేసేయచ్చు. ఓకే, సో మీరు యాక్చువల్గా మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అంటే మీ పర్సన్ మీకోసం ఏమనుకుంటున్నారు అని మీరు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు నైట్ ఆలోచిస్తూనే ఉంటున్నారు. అది మీ ఎనర్జీ ప్రకారం. బట్ మీరు ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి మీ పర్సన్ దగ్గర నుండి అంటే, మీ పర్సన్ అండ్ మీరు మేబీ సెపరేషన్లో ఉన్నట్టు తెలుస్తుంది. సో ఇక్కడ మీ పర్సన్ వచ్చి మీకు అపాలజీ చెప్పి తను అసలు ఎందుకు ఈ సెపరేషన్లో ఉన్నారో అదంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తే బాగుంటుంది అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ దగ్గర నుండి, మీ పర్సన్ దగ్గర నుండి. కానీ మీ పర్సన్ మీ దగ్గర నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే, మేబీ కాంటాక్ట్ అనేది ఉంది ఇద్దరికి, ఇక్కడ సెపరేషన్లో ఉన్నారు బట్ కమ్యూనికేషన్ అనేది ఉంది. సో మీరు మాట్లాడుతున్నారు కానీ మిగతా విషయాలు ఏం అడగట్లేదు మీ పర్సన్ని. ఓకే, అది జస్ట్ ఒక ఫ్రెండ్లీ చాట్లా ఉంటుంది, మీరిద్దరూ పరిచయం లేని మనుషుల్లా మాట్లాడుకుంటున్నారు. సో అదంతా కూడా మీ పర్సన్కి మీలో ఒక డిఫరెంట్ పర్సన్ని చూస్తున్నారు, అంటే ఒక డిఫరెంట్ మీరు డిఫరెంట్ you అనమాట. సో మీ పర్సన్ మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ ఏం చేస్తున్నారంటే, మీరు చాలా ఎఫెక్షనేట్గా నర్చరింగ్ కేరింగ్గా మాట్లాడేవారు మీ పర్సన్తో, కానీ మీరు ఇప్పుడు అది అలా మాట్లాడట్లేదు, జస్ట్ ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నారు. కానీ మీ పర్సన్ని ఎవరో ఒక ఫ్రెండ్తో మాట్లాడుతున్నట్టు, ఫ్రెండ్ని ట్రీట్ చేసినట్టు ట్రీట్ చేస్తున్నారు. కానీ అస్సలు అడగాల్సిన విషయాలు ఏమీ అడగట్లేదు, ఎందుకంటే మీరు వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్ మీకు అపాలజీ చెప్తారు అండ్ ఆ రిమైనింగ్ మీకు కొన్ని డౌట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ క్లారిఫై చేస్తారు. ఇవన్నీ కూడా మీరు అనుకుంటున్నారు, కానీ అదేం జరగడం లేదు మీ ఇద్దరి మధ్య. కానీ కమ్యూనికేషన్ అనేది నడుస్తుంది, రీయూనియన్ అనేది అవ్వట్లేదు, అంటే మీరిద్దరూ మళ్ళీ కలవట్లేదు, మాట్లాడుకుంటున్నారు కానీ కలవట్లేదు. సో what next next ఏం జరగబోతుంది అసలు ఈ నవంబర్ ఎండింగ్ కల్లా మీరు ఏం చూస్తున్నారు మీ లైఫ్లో, మీ ఫ్యూ <coughs> సారీ మీ రిలేషన్షిప్ ఫ్యూచర్లో అసలు ఏం చూస్తున్నారు, చూడబోతున్నారు అంటే మీరు మీ పర్సన్ సడన్గా మీకు ఒక రొమాంటిక్ మెసేజ్ పంపిస్తారు. అంటే మీరు ఎంతకీ ఓపెన్ అప్ అవ్వడం లేదు, మీరు వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్ ఓపెన్ అప్ అవ్వడానికి అని మీరు మీ పర్సన్కి అర్థమవుతుంది అక్కడ. సో అందుకే మిమ్మల్ని let go చేయడం మీ పర్సన్ వల్ల కాదు. తను ఎన్ని కష్టాలైనా పడతారు కానీ, ఎంత సెపరేషన్ అయినా భరిస్తారు కానీ మిమ్మల్ని let go మాత్రం చేయరు. సో అంత సాఫ్ట్ పర్సన్ మీ పర్సన్ ఇక్కడ, గుడ్ లుకింగ్ పర్సన్ అండ్ ఒక రెస్పెక్ట్ఫుల్ పర్సన్ అనమాట. ఓకే, అంటే తను చాలా హార్డ్ వర్కింగ్, ఫ్యామిలీ ఓరియంటెడ్, వర్క్లో చాలా బిజీ ఉంటారు అండ్ వర్క్కి ప్రయారిటీ, ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చే పర్సన్ అనమాట. సో ఇక్కడ మీరేంటంటే మీ పర్సన్ అలా చూస్తారు అని తెలుసు మీ పర్సన్కి. సో మీ పర్సన్ మీకు ఎప్పుడన్నా మెసేజ్ చేయకపోయినా, కాల్ చేయకపోయినా ఇన్ the recent past మీరు వెంటనే మీ పర్సన్ని అడిగేవారు, ఆ టైంలో ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు ఇవన్నీ అడిగేవారు. కానీ అప్పట్లో మీ పర్సన్ పెద్దగా రెస్పాండ్ అయ్యేవారు కాదు. సో ఇప్పుడు సడన్లీ మీ పర్సన్ ఒక రొమాంటిక్ మెసేజ్ పంపించేసరికి మీరు ఎలా ఫీల్ అవుతారంటే, ఓకే సో మా మన ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్ చాలా వీక్ అయిపోయింది, ఓన్లీ రొమాంటిక్ మెసేజెస్ తప్ప ఇంకేమీ ఉండదు, అంటే ఎక్స్ప్లెనేషన్ అలాంటిది ఏమీ ఇవ్వట్లేదు మీ పర్సన్. ఓకే, నా ప్రాబ్లమ్స్ నావే, నా ప్రాబ్లమ్స్ నేనే సాల్వ్ చేసుకుంటాను అన్నట్టుగా ఉంటున్నారు ఇక్కడ మీ పర్సన్. సో అలా మీరు so beginning of new cycle మీకు కొంచెం సాడ్నెస్ని తెచ్చిపెడుతుంది. ఆల్రెడీ మీ లైఫ్లో సెకండ్ ఫేజ్ అనేది స్టార్ట్ అయింది మీ పర్సన్ అండ్ మీకు మధ్య, కానీ అది చాలా సాడ్నెస్లో స్టార్ట్ అయింది. ఓకే, కానీ ఆ సాడ్నెస్ని కూడా మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు. ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నారంటే మీ పర్సన్ ఉన్న సిచ్యువేషన్ అలాంటిది, సంథింగ్ సమ్ అన్హెల్దీ సిచ్యువేషన్ ఏదో కనపడుతుంది, అన్హెల్దీ అటాచ్మెంట్స్ కనిపిస్తున్నాయి మీ పర్సన్కి. సో అవన్నీ కూడా వదిలేశారు. ప్రజెంట్ మీ పర్సన్ చాలా క్లీన్ స్లేట్లా మీ దగ్గరికి రాబోతున్నారు అండ్ మిమ్మల్ని తన లైఫ్ పార్ట్నర్గా కూడా యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఇన్ the recent past me person commitment phobic ఉండే, కానీ ఇప్పుడు లేరు, ఇప్పుడు రెడీ టు కమిట్ అనమాట. ఓకే, సో మీ పర్సన్ డైలీ మీ పిక్స్ చూసి మాట్లాడుకుంటూ ఉంటారు, మీ పిక్స్ని పదే పదే చూస్తూ ఉంటారు మీ పర్సన్, ఎందుకంటే మీరు తన పక్కనే ఉన్నట్టుగా అనిపిస్తుంది కాబట్టి. సో నైట్ టైం మీ పర్సన్ సోషల్ మీడియా అకౌంట్స్ అన్ని స్టాక్ చేస్తున్నారు, మీ అకౌంట్స్ అన్ని విత్ ఫేక్ అకౌంట్స్. ఆ ఫేక్ అకౌంట్స్ ఉన్నట్టు అసలు మీకు తెలియదు, అయితే డిఫరెంట్ నేమ్స్ ఉన్నాయి. సో అలా మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు అండ్ మీ పిక్స్ చూసుకుంటారు, మీ చాట్ చదువుకుంటారు, then good night అనమాట. ఓకే, సో అలా ఉంటుంది మీ పర్సన్ స్కెడ్యూల్ అనేది. డైలీ రొటీన్ అంటే అంతే ఉంటుంది. చాలా హార్డ్ వర్కింగ్ పర్సన్ ఈ పర్సన్.
బట్ మీరు కూడా చాలా హార్డ్ వర్కింగ్, చాలా హయ్యర్ వైబ్రేషన్లో ఉన్న పర్సన్ మీరు. ఇక్కడ కొంతమంది స్పిరిచువల్ రిలేషన్లో ఉన్నారు. మీ పర్సన్ది మీది ఒక spiritual connection and divine connection. Okay, so ఈ కమ్యూనికేషన్ లేని వాళ్ళకి కూడా నెక్స్ట్ త్రీ డేస్లో కమ్యూనికేషన్ అనేది వస్తుంది. కానీ కొంతమందికి అది ఎలా ఉంటుందంటే కొంచెం సాడ్నెస్లో ఉన్నట్టు మీ పర్సన్ కమ్యూనికేట్ చేస్తారు. బట్ కొంతమంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మీ పర్సన్ దగ్గర నుండి కమ్యూనికేషన్, చాలా హ్యాపీగా హ్యాపీ మెసేజెస్ పంపిస్తారనమాట. అంటే మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో the same subject me person దగ్గర నుండి వస్తుంది, సేమ్ కంటెంట్ ఉంటుంది దాంట్లో. కానీ ఆ మెసేజ్లో ఎవరైతే సాడ్నెస్ సాడ్ మెసేజెస్ వచ్చాయో ఎవరికైతే వాళ్ళకి ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి మీ పర్సన్ అని అంటే వాళ్ళు ఇంకా హీలింగ్ స్టేజ్లో ఉన్నారు. అండ్ ఎవరైతే ఇలా రొమాంటిక్ ఆర్ హ్యాపీ మెసేజెస్ ఎవరైతే పంపించారో మీకు, వాళ్ళు ఆల్రెడీ హీల్ అయిపోయారు అని అర్థం. మీ సిచ్యువేషన్ చూస్తే ఇక్కడ మీరు ఇంకా మీరు కూడా హీలింగ్ స్టేజ్లోనే ఉన్నారు. మీరు మెడిటేషన్ చేస్తున్నారు. ఇక్కడ వీడియో చూస్తున్న వాళ్ళు చాలామంది మెడిటేషన్ అనేది చేస్తున్నారు ఈ మధ్య. సో లెవెన్ లెవెన్ పోర్టల్ రోజు మీరు తప్పకుండా మెడిటేషన్ చేయండి మీ రిలేషన్షిప్ కోసం అండ్ మీ ఫైనాన్షియల్ కండిషన్ ఇంప్రూవ్ చేసుకోవడం కోసం. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ మీకోసం ఏమని అనుకున్నారు ఇప్పటి వరకు, ఎందుకు మీతో దూరంగా ఉన్నారు, అసలు ఈ సెపరేషన్ ఎందుకు వచ్చింది అంటే మీ పర్సన్కి అసలు ఇలాంటి రిలేషన్షిప్స్ పైనే ఇంట్రెస్ట్ పోయేటట్టు ఎవరో తన హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్కి రీజన్ అయ్యారనమాట. రెస్పాన్సిబుల్ పర్సన్ ఎవరో ఉన్నారు తన లైఫ్లో. సో ఆ పర్సన్ మీ పర్సన్ని కంప్లీట్లీ ఒక హర్మిట్ మోడ్లోకి తీసుకెళ్ళి వదిలేశారు. హర్మిట్ మోడ్ అంటే లోన్లీనెస్, ఐసోలేషన్, డిప్రెషన్ are అదేదైనా రీజన్ అవ్వనివ్వండి, కానీ మీ పర్సన్ ఇంకా ఎలా అయిపోయారు అంటే ఈ సెపరేషన్లో ఏమి తినకుండా, ఏమి తాగకుండా, ఎప్పుడు ఏదో ఎవరి కోసం వెయిట్ చేస్తున్నట్టు, లేదా ఏదో జాబ్ ఆఫర్ కోసమో లేదా ఇంకేదైనా దేనికోసమో వెయిట్ చేస్తున్నట్టు తను అనుకున్నది ఏదో తనకి దొరకలేదు కాబట్టి అలా డిప్రెషన్లో ఉండిపోయారు అన్నట్టుగా ఉంది మీ పర్సన్ సిచ్యువేషన్. బట్ ఎప్పుడైతే మీరు కమ్యూనికేషన్ స్టార్ట్ చేశారో మీ పర్సన్కి ఒక లైఫ్ పైన ఇంట్రెస్ట్ అనేది వచ్చింది. సో అందుకే మిమ్మల్ని ఎప్పుడూ కూడా చాలా రెస్పెక్ట్ ఇస్తారు మీ పర్సన్. ఎందుకంటే మీరు అది ఒక బూస్టింగ్ ఎనర్జీ ఉంటుంది మీ దగ్గర, ఒక డివైన్ ఎనర్జీ చూస్తారు ఎప్పుడు మీ పర్సన్. ఒక డివైన్ కనెక్షన్ మీది ఆల్రెడీ, ఇది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్. సో మీరే తన ఫ్యూచర్ స్పౌస్ అన్నమాట. సో అలా చూస్తున్నారు ఇక్కడ మిమ్మల్ని ఫ్యామిలీలా చూస్తున్నారు మీ పర్సన్. ఓకే, కానీ ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే మీకోసం maybe in the recent past me behaviour కొంచెం డిఫరెంట్ ఉండే. మీ పర్సన్ ఎప్పుడైతే మీకు మీతో డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారో తెలిసిందో మీరు కొంచెం హార్ష్ వర్డ్స్ ఏవో యూజ్ చేశారు. సో అది మీ పర్సన్కి బాగా పెయిన్ఫుల్గా అనిపించి ఈ సెపరేషన్ అనేది వచ్చింది. Maybe you walked away, మీరే వాక్ అవే చేశారు ఈ సిచ్యువేషన్ నుండి. సో ఎప్పుడైతే మీరు వాక్ అవే చేశారో అప్పుడే సెపరేషన్ స్టార్ట్ అయింది. బట్ మీ పర్సన్ మధ్యలో మిమ్మల్ని కాంటాక్ట్ చేశారు, కానీ మీరు అప్పట్లో ఇంట్రెస్ట్ చూపించలేదు. ఓకే, సో ఇది సిచ్యువేషన్ ఇక్కడ. బట్ నా మీరే మెసేజ్ చేస్తున్నారు అండ్ మీరే మీ పర్సన్తో మాట్లాడుతున్నారు. సో ఇది ఒక divine connection, masculine feminine, divine feminine masculine, and ఒక twin flame connection. Okay, so చాలా పవర్ఫుల్ కపుల్ అనమాట. పవర్ కపుల్ అంటారు కదా, ఆ కపుల్లా ఉంటారు మీరు ఇన్ the near future. మీ ఇద్దరి మధ్య చాలా డిఫరెన్సెస్ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. But with page of swords, ఒక long conversation, ace of swords long conversation, ఒక హ్యాపీ మెసేజ్ అయితే వస్తుంది మీ పర్సన్ దగ్గర నుండి. ఆ మెసేజ్ చూసుకుని మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకే, మీ పర్సన్కి మీతో కలిసి ఎక్కడికైనా ట్రావెల్ చేయాలని కూడా ఉంది ఇక్కడ. So lot of passionate energy కూడా రిలీజ్ అవుతుంది ఇక్కడ ఫ్రమ్ బోత్ సైడ్స్. ఇది టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ కాబట్టి మ్యూచువల్ ఫీలింగ్స్ ఉన్నాయి ఇక్కడ. మ్యూచువల్గా తనేమనుకుంటున్నారో మీరు అదే మీరు అదే అనుకుంటున్నారు ఇప్పుడు. ఓకే, మిర్రరింగ్ కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఓకే, ప్రతి నిమిషం మీరు మీ పర్సన్ కోసం ఆలోచిస్తున్నారు from morning to night. Same energies ఉన్నాయి, ఇది ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్. ఇక్కడ మీ పర్సన్ ఏమనుకుంటున్నారో ఇప్పుడు ప్రజెంట్ మీరు కూడా అదే అనుకుంటున్నారు. మీ పర్సన్ రీకన్సిలియేషన్ కోసం ఆలోచిస్తున్నారు, మీరు కూడా అదే ఆలోచిస్తున్నారు. సేమ్ అనమాట. ఇంకా మీరు ఇక్కడ నెంబర్ ఆఫ్ పీపుల్ ఎవరైతే వీడియో వాచ్ చేస్తున్నారో మీరు టారో రీడింగ్స్ ఎక్కువ చూస్తున్నారు. అండ్ ఇన్ఫర్మేషన్, మీ పర్సన్ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ అంటే ఇది మీ మీకోసం ఏమనుకుంటున్నారు, తనకి రీయూనియన్ ఇష్టమైన, కమ్యూనికేషన్ ఇష్టమైన, ఇవన్నీ తెలుసుకోవాలని టారో రీడింగ్స్ ఎక్కువ వాచ్ చేస్తున్నారు. ఓకే, ఒక రీడింగ్ తర్వాత ఇంకొకటి, ఇంకొకటి తర్వాత ఇంకొకటి, అలా స్క్రోల్ చేస్తున్నారు, వాచ్ చేస్తున్నారు. ఓకే, సో ఇక్కడ మీకోసం కొంతమంది రూమర్స్ స్ప్రెడ్ చేస్తున్నారు. మీకోసం మీ పర్సన్కి వినపడేలా ఆర్ డైరెక్ట్గా మీ పర్సన్ దగ్గరే చెప్తున్నారు. ఎలా ఎలాంటి రూమర్స్ అయి ఉండొచ్చు అని అంటే, నేను ఆల్రెడీ ఇక్కడ చెప్పాను మీరు ఒక హై వైబ్రేషన్లో ఉన్న పర్సన్. సో అలా మీరు ఏం చేస్తు మీకోసం ఏం చెప్తున్నారంటే, కొంతమందికి కొంతమందికి కాదు, ఎవరి దగ్గర చెప్పాలో వాళ్ళ దగ్గరే చెప్తున్నారు. ఈ పర్సన్ ఎవరో మీరే, ఆ పర్సన్ ఎవరో మీరే చూసుకోండి. మీకోసం మీరు ఒక బిజినెస్ ఓరియంటెడ్ బిజినెస్ పర్సన్ అయి ఉండొచ్చు మీరు. Okay, or high paid salary ఉన్న జాబ్ ఏదో ఉండొచ్చు. మొత్తానికి మీ ఇన్కమ్ చాలా హై ఇన్కమ్ మీది. అండ్ మీకోసం రూమర్స్ ఏమని స్ప్రెడ్ చేస్తున్నారంటే, మీరు మేబీ కొంతమంది మీకు అబ్రాడ్ ఛాన్సెస్ ఇస్తున్నారు. ఓకే, అక్కడ జాబ్ కానీ బిజినెస్ కానీ ఆఫర్ చేస్తున్నారు ఎవరు. సో మీరు అక్కడికి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. ఓకే, అండ్ ఇప్పుడున్న మీ లెవెల్ కంటే ఇంకా హై లెవెల్కి మీరు రీచ్ అవ్వబోతున్నారు. ఓకే, సో ఇలాంటి ఈ టైప్ ఆఫ్ మెసేజెస్ అంటే మీరు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ని వదిలి మీరు ఇంకెక్కడికో షిఫ్ట్ అవుతున్నారు, వేరే కంట్రీ వేరే స్టేట్ వేరే ప్లేస్ ఏదైనా, అంటే మొత్తానికి మీ పర్సన్కి దూరంగా వెళ్ళిపోవడానికి మీరు ప్లాన్ చేసుకుంటున్నారు అన్నట్టుగా మీ పర్సన్కి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. అదొక రూమర్ లాగా స్ప్రెడ్ చేస్తున్నారు. ఓకే, కానీ మీ పర్సన్ వింటున్నారు, బట్ అవి నిజం కాదేమో అనుకుంటున్నారు. సో ఇన్ the conversation me person ఇది కూడా క్లారిఫై చేసుకుంటారు, ఈ డౌట్ కూడా, నిజంగా మీరు షిఫ్ట్ అయిపోతున్నారా ఎక్కడికైనా లేదా అనేది. ఓకే, సో మీ పర్సన్ అండ్ మీ రిలేషన్షిప్ ఇష్టం లేని వాళ్ళు చాలామంది ఉన్నారు మీ చుట్టూ. ఓకే, అండ్ మీ ఇద్దరి రిలేషన్ చాలామందికి అక్కడ జెలసీ కలిగిస్తుంది అనమాట. సో ఆ జెలసీ ఈ సిచ్యువేషన్ తీసుకొస్తుంది, ఈ రూమర్స్ పాస్ చేసే సిచ్యువేషన్ తీసుకొస్తుంది. ఓకే, ఈ రూమర్స్ విన్నప్పుడు ప్రతిసారి మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే, ఓకే మీ పర్సన్ మీకు కరెక్ట్ కాదేమో, మీరే మీ పర్సన్ కంటే ఒక బెటర్ పర్సన్ కాబట్టి మీరు మీకంటే బెటర్ పర్సన్తో ఎవరితో అయినా మీకు మీరు ఒకవేళ మూవ్ ఆన్ అయిపోయారేమో, ఓకే, అందుకే ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నారేమో, ఇంకేం మాట్లాడట్లేదేమో, ఇలాంటి డౌట్స్ అన్నీ కూడా పెట్టుకుంటున్నారు మీ పర్సన్ మైండ్లో. సో ఇదంతా కూడా ఒక డిస్టర్బెన్స్ అన్నమాట. ఈ డిస్టర్బెన్స్ మీకు ఎన్నాళ్ళు ఉంటుంది అని అంటే అయిపోతుంది, ఇంకా ఆ సైకిల్ అనేది కంప్లీట్గా ఎండ్ అయిపోతుంది by November fifth. After November fifth మీది ఈ సెకండ్ ఫేజ్ ఏదైతే స్టార్ట్ అయిందో మీ పర్సన్కి మీకు మధ్య, అది చాలా ఇంట్రెస్టింగ్గా హ్యాపీగా ఉంటుంది. మీరిద్దరూ కలిసి ఎక్కువ ట్రావెల్ చేస్తారు, ఎందుకంటే మీరు ఎక్కువ టైం స్పెండ్ చేయగలుగుతారు. మీ పర్సన్కి అది కావాలి, మీతో ఎక్కువ టైం స్పెండ్ చేయాలి, తనకి మీ పైన ఉన్న డౌట్స్ క్లియరిఫై చేసుకోవాలి, మీరు కూడా మీకు కూడా చాలా డౌట్స్ ఉంటాయి మీ పర్సన్ పైన పైన అవన్నీ కూడా క్లారిఫై చేయాలి. మీకు ఎంత ఈ మిస్అండర్స్టాండింగ్స్ అనేవి క్లియర్ చేసుకోవాలి ఇద్దరు అనేది మీ పర్సన్కి కావాలి. సో అందుకే ట్రావెల్ ప్లాన్స్ వేసుకుంటే మీరు ఎక్కువ టైం స్పెండ్ చేయగలుగుతారు అండ్ ఈ డిస్టర్బెన్సెస్ క్లియర్ అవుతాయి. ఓకే, జనరల్గా ఒక రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉండాలి, ఆ బాండింగ్ స్ట్రాంగ్గా ఉండాలంటే కమ్యూనికేషన్ is important. So మీరు ఇంపల్సివ్గా ఏది చెప్పకండి మీ పర్సన్కి, ఇంపల్సివ్ డెసిషన్స్ కూడా తీసుకోకండి. ఎందుకంటే మీ పర్సన్ మీతో ఆర్గ్యుమెంట్స్ చేయడం కానీ, మీతో ఎక్కువ ఫైట్స్ చేయడం కానీ, మిమ్మల్ని అనుమానించడం కానీ ఇలాంటివి చెయ్యరు మీ పర్సన్. కానీ సైలెంట్గా ఏమనుకుంటారంటే, ఓకే నేను మీ మీ పర్సన్ మీకు కరెక్ట్ కాదేమో అనుకొని మీ పర్సన్ సైలెంట్ అయిపోతారు అంతే. ఓకే, సో అలాంటివి రాకుండా మీరు జాగ్రత్త పడితే కొంచెం బెటర్. ఎందుకంటే మీ పర్సన్ ఆల్రెడీ ఒక calm going and silent person. అంటే సైలెంట్ అంటే ఎలాంటి సైలెన్స్ అంటే తనకి ఏదైనా మనసులో డౌట్ ఉంటే అది క్లారిఫై చేసుకోరు, సైలెంట్ అయిపోతారు. అండ్ ఈ కమ్యూనికేషన్ స్టార్ట్ అయిన తర్వాత కూడా చాలా కమ్యూనికేషన్ వచ్చిన తర్వాత సడన్లీ మీ పర్సన్ డౌన్ అయిపోతారు. అంటే ఆ కమ్యూనికేషన్ అనేది స్లో అయిపోతుంది, లేదా ఒక్కొక్క రోజు మాట్లాడరు కదా, మళ్ళీ సైలెంట్ అవుతారు. ఆ సైలెన్స్ ఎందుకు అంటే మళ్ళీ తన పాస్ట్ తనకి ఆ మెమరీస్ అనేవి ఉండిపోతున్నాయి మైండ్లో. ఓకే, ఆ మెమరీస్ అన్నీ క్లియర్ అవ్వాలి అని అంటే కొంచెం టైం పడుతుంది, two two months or three months పట్టొచ్చు. ఓకే, తను మేబీ ఒక సిచ్యువేషన్ ఏదో వదిలేస్తున్నారు, వదిలేయాలని డిసైడ్ అయ్యారు. బట్ తన ప్లేస్లో తన మనసులో ఉన్న పర్సన్ ఎవరు అంటే మీరే. ఓకే, అండ్ In the near future మీరు ఇదంతా చూస్తారు. సడన్లీ మీరిద్దరు దగ్గరైన తర్వాత అండ్ మీరు ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేసిన తర్వాత మీ పర్సన్కి మళ్ళీ మీరు మీ పర్సన్లో అబ్జర్వ్ చేస్తారు ఏంటంటే మేబీ తన పాస్ట్ సిచ్యువేషన్లోకి మళ్ళీ వెళ్తున్నారేమో, మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకుంటున్నారేమో తన లైఫ్ అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది, ఆర్ తన పాస్ట్ రిలేషన్షిప్స్తో మళ్ళీ కనెక్ట్ అవుతున్నారేమో అన్న డౌట్ కూడా వస్తుంది మీకు. కానీ అది మీరే మీ పర్సన్ మైండ్ అంతా మీరే ఆక్యుపై చేయాలి. ఓకే, ఒకసారి మీరు మీ పర్సన్ని తన heart and mind me nurturing and caring ఎనర్జీస్తో occupy చేస్తే మీ పర్సన్ ఇంకెటు వెళ్ళరు. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి మీ పర్సన్ మీకే కమిట్ అయి ఉన్నారు. But for some reasons me person వేరే సిచ్యువేషన్లోకి వెళ్ళాల్సి వచ్చింది. ఓకే, సో ఈ రిలేషన్షిప్లో వాక్ అవే చేసింది మీరే అని అర్థమవుతుంది ఇక్కడ. ఓకే, సో రీడింగ్లో ఓన్లీ మీకు రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ క్రిస్టల్స్ బుక్ చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు క్రిస్టల్స్ అండ్ రీడింగ్స్ కూడా బుక్ చేసుకోవచ్చు. ఓకే, సో మళ్ళీ చెప్తున్నాను, రీడింగ్లో ఓన్లీ మీకు రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And significant number three. And comment సెక్షన్లో మీరు triple seven with triple eight అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి అండ్ హై పాయింట్స్ కూడా ఇవ్వండి అండ్ ఛానల్ని బూస్ట్ చేయడానికి మీరు హెల్ప్ చేయండి ఇక్కడ. Okay, and sending love and light.